అందరి జీవితం లాగా నీ జీవితం ఉండదు. ఏంటి అండి? అందరి జీవితం లాగా నీ జీవితం ఉండదు. నిజంగా అండి, దేవుడి చిత్తంలో మీరు, నువ్వు, నేను ఉంటే అందరి జీవితం లాగా మన జీవితాలు ఉండవు. అందరి జీవితాల్లాగా ఒక ఒక ఆ యవన కాలంలో ఉన్నప్పుడు కానీ, ఒక మధ్య వయసులో ఉన్నప్పుడు కానీ జరగాల్సిన కార్యాలు, జరగాల్సిన పొందుకోవాల్సిన ఆశీర్వాదాలు మనం పొందుకోకుండా ఉంటాం. అందరి జీవితాల్లాగా, అందరిలాగా మన జీవితాలు ఉండవు. ఎందుకని ఇలా జరుగుతుంది? ఒకసారి మనకి క్రిస్మస్ అనగానే కొంతమంది గుర్తొస్తారు కదండి. మొట్టమొదటిగా మరియను మనం జ్ఞాపకం చేసుకుందాం. మరియ జీవితంలో ఏం జరిగిందండి? తను ఒక యవ్వన కాలంలో ఉన్న ఒక స్త్రీ, ఆమెకు ప్రదానం చేయబడింది. అంటే ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఎంగేజ్మెంట్ కి ఆ యొక్క మ్యారేజ్ కి మధ్యలో ఆమెకి ఒక అందరిలాగా, అందరి జీవితం లాగా తన జీవితం లేదు. అందరి జీవితం లాగా తన జీవితం లేదు. తను ఎన్నో ఆశలతో, కోరికలతో నాకు నాకు ఆ కొన్ని రోజుల్లోనే, కొన్ని నెలల్లోనే ఆ యొక్క వివాహం జరుగుతుంది అని అనుకుంటుంది. కానీ దేవుడు ఆమెను దర్శించి, నువ్వు పరిశుద్ధాత్మ వలన కుమారుని కంటావు, ఆయనే సమస్తమైన మానవాళిని రక్షిస్తారు, నువ్వు దేవుని వలన కృపను పొందిన దానవు అని చెప్పిన అని చెప్పినారు. అంటే ఏమిటి అండి? అంటే మనం చూసినట్లయితే అందరి జీవితాల్లాగా ఆమె జీవితం లేదు. అసలు ధర్మశాస్త్రం ప్రకారం ఆ యొక్క పెళ్లి కాకముందే గర్భవతి అయిన స్త్రీని ఏం చేస్తారంటే రాళ్లతో కొట్టి చంపుతారు. అటువంటిది ఆమె దగ్గరకు వచ్చి పరిశుద్ధాత్మ దేవుడు గాబ్రియేలు దూతని పంపించి, దేవుడు గాబ్రియేలు దూతని పంపించి ఈ యొక్క మాటలు పలికినప్పుడు, ఇది ఎలా సాధ్యము, ఇది ఎలా సాధ్యము ప్రభా, నేను ఒక పురుషుని ఎరుగని దానిని అని చెప్పినప్పుడు దేవుడు చెప్తున్న మాట దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, ఏ దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకం కానేరదు అని ఆమెతో చెప్పారు. అందరిలాగా ఆమె జీవితం ఉందండి. ఆమె వయసులో ఉన్నప్పుడు ఎంత మందికి ఆ యొక్క సమయంలో ఉన్నప్పుడు ఎంత మందికి ప్రదానం చేయబడి ఉంటది, ఎంత మందికి ఎంగేజ్మెంట్ జరిగి ఉంటది. అయినా కూడా ఆమె జీవితం అందరి జీవితాల్లాగా లేదు. ఆమె జీవితం అందరి జీవితాలలో లేదు. ఎలా అంటే వాగ్దానం గొప్పగా ఉంది, కానీ ఆ లోకానికి ఒక ప్రశ్న, ఎలా గర్భం ధరించింది, ఎలా జరిగింది, ఏం జరిగింది? అందరి జీవితాల్లాగా ఆమె జీవితం లేకపోవడం, అందరి జీవితాల్లాగా ఆమె జీవితం లేదు. ఎలా జరిగింది, ఏం జరుగుతుంది? మనకు కూడా చాలా సార్లు ఇంతే కదా అండి. ఆమె ఎంతో ఆ యొక్క స్త్రీ, ఆ యొక్క మరియా, కన్యకైన మరియా, ఆ యొక్క కాలంలో ఎంతో మంది స్త్రీలు ఉన్నారు, కానీ ఆమె మాత్రమే దేవుని వల్ల దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది, దేవుని యందు కృపను పొందుకుంది. మనం కూడా ఇంకా ఇంకా దేవుళ్ళో ఎదుగుతా ఉండాలి, దేవుడితో ఉండాలి, దేవుడితోనే, దేవుడే నా సర్వం అని అనుకుంటా ఉన్నప్పుడు మనకి ఇంకా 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 ఈ సమాజానికి తెలియని అర్థం కాని ప్రశ్నలు మన జీవితంలో చాలా ఉంటాయండి.
నువ్వు దేవుడు దేవుడు అంటావు కదా, నీకు గర్భఫలం ఇంకా కలగలేదే, నువ్వు దేవుడు దేవుడు అంటావు కదా, ఇంకా నీ ఆర్థిక స్థితి ఇలా ఉందే, నువ్వు దేవుడు దేవుడు అంటావు కదా, నీకు ఇంకా నీ యొక్క జీవితం సెటిల్ అవ్వలేదే అన్న ప్రశ్నలు ప్రతి ఒక్కరూ మన జీవితాన్ని చూసి చూస్తూ ఉన్నప్పుడు దేవుడు దేవుడు అంటారండి, కానీ వారి జీవితాలు జరగాలి జరగట్లా. ఆ సమయంలో నువ్వు ధైర్యంగా ఉండాలి. నువ్వు దేవుడితో ఉండాలని నువ్వు ఆశిస్తా ఉన్నప్పుడు, దేవుడితోనే నీ జీవితం ఉండాలని నువ్వు ఆశిస్తా ఉన్నప్పుడు, ఇంకా ఇంకా నీ జీవితం ఒక ప్రశ్నగా అందరి జీవితాలాగా నీ జీవితం లేనప్పుడు నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకో తెలుసా? ఆయన యొక్క గొప్ప దైవిక ప్రణాళికలో నీ జీవితం నా జీవితం ఉందని నువ్వు ధైర్యం తెచ్చుకోవాలండి. అదే దేవుడు ఈ రోజు మాట్లాడుతున్నారు. నీ వ్యత్యాసమైన జీవితానికి సమాధానమే ఈ యొక్క క్రిస్మస్ అని దేవుడు నీతో నాతో చెప్తా ఉన్నారు. ఒక వ్యత్యాసమైన, ఒక అర్థం కాని అందరి జీవితాల్లాగా జీవితం లేదు. కానీ దేవుడు ఏం చేశారా అంటే వదిలేశారా? ఆ యొక్క తనను కొట్టి చంపేయాలి, ఆ ఆ యొక్క సమాజంలో తను తప్పుగా ఉంది కాబట్టి కొట్టి చంపేయాలి. కానీ తనను ఏ విధంగా కాపాడారు? ఇప్పుడు ప్రపంచమంతా యేసుక్రీస్తు యొక్క తల్లి ఎవరు అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చెప్తారు మరియా అని కదా అండి. ఆయన యొక్క దైవిక ప్రణాళికలో ఉన్నప్పుడు మన జీవితాలు అందరి జీవితాల్లాగా ఉండవండి. మన యొక్క జీవితాలు ఎప్పుడు కూడా అందరి జీవితాల్లాగా ఉండవు. ఆ యొక్క దైవిక ప్రణాళికలు అర్థం కాని స్థితిలో కూడా, అయ్యో నేను దేవుణ్ణి తెలుసుకున్నా కూడా ఈ విధంగా వెళ్తున్నానేంటి, ఈ దేవుణ్ణి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా నా జీవితం ఇలా ఉందేంటి, అందరికి ఒక ప్రశ్నగా ఒక అర్థం కాని స్థితిలో అందరి జీవితాల్లాగా నా జీవితం లేదేంటి అని అనుకుంటున్నావేమో. దేవుడు చెప్తా ఉన్నారు ఏంటో తెలుసా? అందరి జీవితాల్లాగా నీ జీవితం లేదా? You are in the God's divine plan. నువ్వు నేను ఎలా ఉన్నామో తెలుసా? దేవుని యొక్క దైవిక ప్రణాళికలో ఉన్నాం. ఆ దైవిక ప్రణాళికలో ఉన్నప్పుడు దేవుడు మరియ జీవితాన్ని ఎలా అయితే ఒక ప్రశ్నగా మధ్యలోనే వదిలేయలేదు, మధ్యలోనే అందరి జీవితంలాగా తన జీవితం లేకపోయినా మధ్యలోనే దేవుడు వదిలేయలేదు. ఆ విధంగానే నీ జీవితాన్ని నా జీవితాన్ని కూడా దేవుడు వదిలేయడండి. ఆయన యొక్క గొప్పతనం ఏంటో, అవునా, లోక రక్షకుడు ఆమె గర్భంలో జన్మించాలని ఒక కన్యక గర్భాన్ని ఎంచుకున్నారని తర్వాత ఏ విధంగా ఆ యొక్క ఉన్న ప్రశ్నించిన ప్రశ్నగా చూసిన వారందరికీ తెలిసిందో, నిన్ను అందుక ఈ యొక్క స్థితి గుండా తీసుకెళ్తున్నారు. కొంతమందికి ఒక సాక్ష్యం ఉండడానిక, కొంతమందిని ఇంకా దేవుళ్ళ నిలబెట్టడానిక దేవుడు నిన్ను ఈ విధంగా తీసుకెళ్తున్నారు. ఈ విధంగా ఒక ప్రశ్న అందరి జీవితాల్లాగా నీ జీవితం లేకుండా ఉంది అని నువ్వే అర్థం చేసుకుంటావండి. భయపడొద్దు. నీ యొక్క వ్యత్యాసంగా ఉన్న జీవితంలో ఇంకా దేవుణ్ణి తెలుసుకున్నా కూడా నా జీవితం ఎందుకు ఇంత క్వశ్చన్ మార్క్, ఇంత వ్యత్యాసంగా ఉంది అనుకుంటున్నావేమో. నీ వ్యత్యాసమైన జీవితానికి సమాధానం ఇవ్వడానికి దేవుడు ఈ క్రిస్మస్ రోజున ఈ మాటలు మాట్లాడుతా ఉన్నారు.